Alai Balai అంటేనే దత్తన్న గుర్తొస్తాడు. కానీ ఈ అలై బలైలో విజయలక్ష్మి అధ్యక్షత వహిస్తుంది, ఆమె దత్తన్న కూతురు. ఈ సభకు, ఈ అలై బలైకు సినిమా వాళ్ళు వచ్చారు, మాజీ వైస్ ప్రెసిడెంట్ వచ్చారు, అదేవిధంగా గవర్నర్లు వచ్చారు, మాజీ ఏది ఏది చీఫ్ జస్టిస్ కూడా రావడం జరిగింది, పార్లమెంట్ మెంబర్లు వచ్చారు, శాసనసభ్యులు వచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. విశేషం ఏంటంటే మా దత్తన్న కోరుతున్నా ఏమిటంటే, దత్తన్న ఇక్కడ తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్ర సెపరేట్ అయినా కూడా ఆ కల్చర్ను కొనసాగిస్తున్నామంటే మా దత్తన్న ఆలోచనే. కానీ ఈ కల్చర్ ఆంధ్రలో కూడా దత్తన్న నువ్వు నిలబడితే మాట్లాడితేనే నువ్వు బాబు ఇక రెండు నిమిషాలు ఆగునరా బాయ్. దత్తన్న నువ్వు నిలబడు, ఏ బాబు ఇక జరుగు, ఏ పక్క జరుగు రా బాయ్, తర్వాత వేస్తాడు. దీని ఉద్దేశం ఏమిటి తెలుసా? గత ఇరవై ఒక్క ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో దత్తన్న గారు అలై బలై మొదలు పెడితే అంచెలంచెలుగా ఈ అలై బలై ఎంత పాపులర్ అయిందంటే దసరా రావడంతో ఇక మనకు దత్తన్న పిలుస్తాడు, అలై బలై పెడతాడు. బోటి మొదలు పెడితే కార్యం వరకు, కాళ్ళు వరకు అన్ని మన తెలంగాణ సంస్కృతి ఉన్నటువంటి అది కోడి కావచ్చు, చేప కావచ్చు, గొర్రె కావచ్చు, ఇవన్నీకి అలై బలై. అయితే నేను ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే, మన దగ్గర కల్చర్ కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కానీ దసరా వచ్చిందంటే అలై బలై అంటే మనస్ఫూర్తిగా మర్చిపోతాం పాత తగాదాలు కానీ పాత కొట్లాటలు కానీ. ఈ కల్చర్ ముఖ్యంగా అన్ని రాష్ట్రాలలో రావాలి. మన పక్క రాష్ట్రం ఉంది రాయలసీమ. నేను మీ విజయలక్ష్మి గారిని కోరుతున్నా, నెక్స్ట్ అలై బలై ఏది రాయలసీమలో జరగాలి. ఆడ ఇటోడు ఇటు, అటోడు అటే. నేను అడిగిన గతంలో, అరే ఎందుకే మీ పంచాయతీ అంటే, అరే మీ కల్చర్ వేరే, కొట్టుకుంటారు తిట్టుకుంటారు, మళ్ళీ అలై బలై అంటారు, మా దగ్గర ఇటో అటో అటో. నియమ ఇదే ఇక్కడ పంచాయతీ రా బాబు. అందుగురించి విజయలక్ష్మి అక్కడ మొదలు పెట్టాలి. ఎందుకంటే చాలా మంది ఈనాడు అన్ని పార్టీలు వచ్చాడు. అట్లనే మా పిసిసి ప్రెసిడెంట్ వచ్చాడు, సురేది మహేష్ కుమార్ గౌడ్ వచ్చారు, అన్ని పార్టీల సిపిఐ, అదేవిధంగా కాంగ్రెస్, బీజేపీ, అన్ని పార్టీల వాళ్ళు వచ్చాము. మా దగ్గర కూడా కల్చర్ అంబర్పేటలో ఎలక్షన్ అప్పుడే పార్టీలు, పండుగలప్పుడు వచ్చిందనుకో దసరా అందరం కలిసి పనిచేస్తాం. అదే ఆలోచన ఇక్కడ నువ్వు చాలా ఇంప్రూవ్ చేసినావు, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఏది అలై బలై అంటే మా దత్తన్న గుర్తొస్తాడు. అదే మీ కూతురు విజయలక్ష్మిని వచ్చే అలై బలై రాయలసీమలో చేయండి, కర్నూలులో చేస్తారా, కడపలో చేస్తారా, అనంతపూర్లో చేస్తారా, చిత్తూరులో ఏడో ఒక దగ్గర చేయాలి. ఆడ ఒక్కటే పని, కొట్టుకోవడం చంపుకోవడం, కొట్టుకోవడం చంపు. ఇదెక్కడ పంచాయతీ బాబు? దీన్ని కల్చర్ మార్చాలి. అదేవిధంగా యూపీలో కూడా ఆడ కూడా ఇదే కల్చర్ ఉన్నది. ఫ్రాక్షన్ ఫ్రాక్షనిజం పోవాలంటే, అదేవిధంగా ఫ్రాక్షనిజం తగ్గించాలంటే అలై బలై విజయలక్ష్మి నెక్స్ట్ ఇయర్ అక్కడనే పెట్టాలి. అందరు మీరు మేమందరం వస్తాం, ఆ కల్చర్ను మారుద్దాం, అందరం కలుద్దాం. ఎన్నికలప్పుడే రాజకీయ పార్టీలు, ఆ తర్వాత పండుగలు వచ్చినాయనుకో అందరం ఒకటే. ఈ కల్చర్ను నీ కూతురుకు చెప్పు, విజయలక్ష్మికి చెప్పు, నెక్స్ట్ ఇయర్ తప్పనిసరిగా రాయలసీమలో పెడితే అక్కడ కూడా కల్చర్లో మార్పు మార్పు వస్తుంది. అక్కడ కూడా అలైబలై చేస్తే కలిసిమెలిసి ఉంటారని కోరుతూ మరొకసారి దసరా శుభాకాంక్షలు. మంచి వర్షాలు పడ్డాయి, మంచి పంటలు పండించుకుంటున్నారు. అదేవిధంగా మా ముఖ్యమంత్రి ఏది రైతులకు రుణమాఫీ చేశాడు. అదేవిధంగా ఏది కులంగానే చేసి నలభై రెండు పర్సెంట్ ఇస్తే దానికి కూడా అడ్డం పడుతున్నారు రాబాయి. ఎందుకు రాబాయి? మీ మీ మీకు కాలే పది పర్సెంట్ ఈడబ్ల్యూసీ అగ్ర కులాలు అంటే మేము మాట్లాడలే, దానికి ఎందుకో మేము బతుకోద్దారే బాయ్? అదేవిధంగా ప్రియాంక ఏమన్నది, ఈబీసీ అంటే ఎక్స్ట్రీమ్ బ్యాక్వర్డ్ అంటే సాకలవాడు, మంగళవాడు, ఎరుకలోడు, వాళ్ళకు కూడా పైకి తేవాలంటున్నావు. ఇక నేను పొలిటికల్ గా మాట్లాడకుండా తప్పనిసరిగా అలై బలై నెక్స్ట్ ఇయర్ ఎక్కడ ఏయ్ ఏడు ఈడ కాదు, రాయలసీమల కర్నూలులో పెడతారా, అనంతపూర్లో పెట్టు, నేను ఆడొచ్చి మాట్లాడతా.
నువ్వేడ చెప్తా, మీరు ఏడ చెప్తా అక్కడ. ఓకే పెడదాం పెడదాం పెడదాం. ఓకే
అక్కడ కూడా అలై బలై కలిసి ఉండాలి. ఈ ఫ్రాక్షనిజం పోవాలి, ఈ కొట్లాటలు పోవాలి, ఈ సబ్బు కూడా పోవాలి అని కోరుతూ మరొకసారి మా దత్తన్న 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 అంటేనే అలై బలై అని తెలుస్తూ సెలవు తీసుకుడు. జై తెలంగాణ.
పెద్దలు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర కార్మిక శాఖ మాత్యులు శ్రీ వివేక్ గారు కూడా విచ్చేశారు. అదే రకంగా అదే రకంగా శ్రీమతి కవిత గారు కూడా ఈ అలైబలే కార్యక్రమానికి విచ్చేశారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ వారిని సన్మానం చేయవలసిందిగా శ్రీ దత్తాత్రేయ గారిని కోరుతూ ఇప్పుడు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని మనం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని మనం ఉద్దేశించి మాట్లాడుతూ మా అలైబలే కమిటీని కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
చాలా సంతోషము సోదరిమణి.
మాట్లాడినాం కదా.
ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులని ఒక మీ ఒక వేదికకు ఒక వేదిక మీదకి జమ చేసినటువంటి ఏకైక నాయకుడు ఇవాళ దత్తన్న. దత్తన్న మానవ సంబంధాల అల్లిక. దత్తన్న మానవత్వానికి ప్రతి ప్రతిరూపంగా ఉన్నటువంటి మహనీయుడు దత్తన్న. ఈ రోజులలో పార్టీల మధ్య బాతలు గీసుకుంటున్న ఈ రోజులలో ఒక పార్టీ నాయకులు ఇంకొక పార్టీ నాయకులతో మాట్లాడమే నేరంగా పరిణిస్తున్నటువంటి ఈ రోజులలో అన్ని పార్టీలను అన్ని పార్టీల నాయకులను ఒక వేదిక మీద తీసుకురానటువంటి సత్తా శక్తి ఒక దత్తన్నకు మాత్రమే దక్కింది. దత్తన్న నేను గతంలో బయట ఉన్నప్పుడు దత్తన్న గొప్పతనం తక్కువ తెలుస్తుండే, కానీ మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడైన తర్వాత దత్తన్న యొక్క ఆచరణ, ఆయన వ్యవహార శైలి, ఆయన పనితీరు, ఆయన మనుషులు ప్రేమించే పద్ధతి చూసిన తర్వాత దత్తన్న ఇంత గొప్పవాడా అని చెప్పి నేనే అబ్బురపడ్డా. మాలాంటి వాళ్ళం మాలాంటి వాళ్ళం దత్తన్న లాంటి ఆ